అలాగే ఎంఆర్ఓ గారు పుష్పలత గారికి వేదిక మీదకి ఆహ్వానం. ఎంపీడీఓ గారు జయశీల గారు, అలాగే స్పెషల్ ఆఫీసర్ శ్రీధర్ గారికి వేదిక మీదకి ఆహ్వానం. ఎంఈఓ గారు శ్రీనివాస్ దీక్షితులు గారు, ఎంఎన్ఓ శ్రీ శ్రావణ్ కుమార్ గారు, కొండూరు రవీంద్రరావు గారు పెద్దలు వారి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఎంఎన్ఓ గారు గౌరవనీయులు శ్రవణ్ గారు ఆహ్వానాన్ని తెలిపి కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. శ్రవణ్ కుమార్ గారు, ఎంఎన్ఓ గారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మండల ప్రాథమిక పాఠశాల కుదురుపాక, బోయినపల్లి మండలం, రాజన్న సిరిసిల్ల. మరి ఇట్టి ప్రాథమిక పాఠశాల యొక్క సిరిసిల్ల మున్సిపల్ చైర్మన్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం sir, please. AMC director Venkatesh గారా సార్? సార్, ఓకే సార్. సార్, ఇటు విద్యార్థులు చదువుకునేటువంటి విద్యాలయాలను సరస్వతి నిలయాలుగా మనం భావిస్తాం. చిన్నారుల యొక్క విద్యాభ్యాసం సజావుగా సాగడానికి అలాగే ముందుకెళ్ళడానికి పాఠశాల అనేటువంటిది ఒక ప్రామాణికం. పాఠశాల కూడా మనం పూర్వకాలంలో చదువుకున్నటువంటి పాఠశాలను ఈనాటి పాఠశాలను కనుక మనం ఒకసారిగా బేరేజ్ వేసుకుంటే సౌకర్యాలు మెరుగైనటువంటి దిశలో అనేక సౌకర్యాలతో ఉపాధ్యాయుల యొక్క నిండుగా కొండూరు రవీంద్రరావు గారిని దయచేసి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్, ప్లీజ్. మరి సరస్వతి నిలయాలుగా పేరుగాంచినటువంటి పాఠశాలలు విద్యార్థులకు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, చిన్నారులు నేర్చుకోవడానికి సరి అయిన గాలి, వెలుతురు, సరైనటువంటి ఫర్నిచరు, అలాగే వెలుతురుతో కూడుకున్నటువంటి కరెంటు కానివ్వండి.